దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిపై ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడకపోవడం శోచనీయమని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో సాయంత్రం కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం వేములవాడ పర్యటన సందర్భంగా ఆలయ అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తాడని ఎదురు చూసిన ప్రజలకు నిరాశ మిగిలిందన్నారు. బీజేపీకి మళ్లీ అధికారాన్ని అప్పగిస్తే రిజర్వేషన్లు తొలగించే అవకాశం ఉందన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని కోసం ప్రజలందరూ ఏకం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పెద్ద ఎత్తున మండల ప్రజలు పాల్గొన్నారు.
చేతు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని చందుర్తి మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మహిళా సోదరి సోదరులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా వేదిక మీద
అంబేద్కర్ విగ్రహాలు మొత్తం తొలగిస్తానంటుంది భారతదేశంలో. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మొత్తం రూపం మాపుతా అంటుంది. మరి ఇటువంటి ఆలోచనలు కలిగిన బీజేపీని గెలిపించు న్యాయమా? ఎన్ని అబద్ధాలు ఆడిండు మోడీ. రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అన్నాడు. పది సంవత్సరాలలో ఇరవై కోట్లు ఇవ్వాలి. ఈ చందుర్తికి ఒక్క ఉద్యోగం అని వచ్చిందా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి? మరి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి అంటే ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. పచ్చి అబద్ధం. నల్లధనం తీసుకొచ్చి మీ అందరి అకౌంట్లల్లా ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. వేసిండా అమ్మ? పదిహేను కొత్తలు కూడా పడ్డాయా? పడలే కదా. పచ్చి అబద్ధం. ఇక్కడున్న రైతులందరిది ఆదాయము రెట్టింపు చేస్తా అన్నాడు రెండు వేల ఇరవై నాలుగులో. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇదే సంవత్సరం కదమ్మా, అయింది ఆ డబుల్? సగానికి సగం పడ్డది. ఢిల్లీలో ధర్నా చేస్తే ఏడు వందల యాభై మంది రైతులను పొట్టన పెట్టుకున్నాడు. మళ్ళీ అబద్ధం. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రభుత్వానికి వచ్చి నాలుగు నెలలే అయింది. అయినా ఆరు గ్యారంటీలల్లా ఏడు లక్షల కోట్ల అప్పు పెట్టిపోయిండు బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్. అయినా మా అందరి మీ అందరికి ఏదైతే ఉందో ఈ గ్యారంటీలు ఇయ్యాలని చెప్పి ఐదు గ్యారంటీలు ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది.
కొంతమంది కాలేదంటే అడిగినా మా రుద్రంగిలో కూడా అరవయో డెబ్బై మందికు, చందుర్తిలో ముప్పై ఐదు నలభై మంది కాలేదంటే అడిగితే ఏమంటున్నారంటే, అడిగితే అడిగితే ఏమంటున్నంటే ఆ ఇంటి మీటర్ వాళ్ళ తాత పేరు ఉందట, ఆ ఇంటి పేరు మామ పేరు ఉందట, పేరు మార్చకపోతే. అంతేకాదు, మన ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చినప్పుడు మన ఆధార్ కార్డు నెంబర్ తప్పు రాసినాం, ఇంటి మీటర్ నెంబర్ తప్పు రాస్తే ఈ ఊర్లో ఐదు వందలకు నాలుగు వందల యాభై వచ్చి యాభై మందికి రాలేదు. వారికి ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాం. నా బాధ్యత జూన్ మొదటి వారం అంటున్నాం. ఐదు వందలకి సిలిండర్ కూడా మొదలు పెట్టినాం, అవి కూడా కొంతమందికి రాకపోతే జూన్ మొదటి వారం ఇస్తాం. పది లక్షలకే రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా ఇచ్చుకున్నాం. అంతేకాదు తల్లి, ఆనాడే ఇందిరమ్మ పదేళ్ళు బీఆర్ఎస్ ఒక్కిల్లు. ఈరోజు మనం ముప్పై ఐదు వందల ఇండ్లు మంజూరు చేసుకున్నాం. ఈ మండలంలో ఏ ఏ ఊర్లో ఎవరికి ఇల్లు లేదో మీ మహిళా సంఘాలు కానీ గ్రామ కాంగ్రెస్ కమిటీలు, మండల కమిటీలు మీరు జూన్ ఫస్ట్ వీక్ ఇవ్వండి. అందరికీ ఐదు లక్షలు ఇచ్చే బాధ్యత రేవంత్ రెడ్డి మనకు అప్పచెప్పిండు, ఇద్దామన్నమాట. ఈరోజు ఈ విధంగా ఇంకా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చుకోవాలి, రైతుల రుణమాఫీ చేసుకోవాలి. ఆగస్టు పదిహేను ఇస్తాం. ఏమాయ రైతు బంధు, ఏమాయ రైతు బంధు అన్నారు. నిన్నటి వరకు అందరికి పడ్డది కదమ్మా రైతు బంధు, రైతు భరోసా పేరిట అందరికి ఇస్తే ఇదే బీఆర్ఎస్ బీజేపీ ఎన్నికల కమిషన్ కూడా ఆపింది. బ్యాంకులో పడే డబ్బును ఇప్పుడే ఇవ్వకమని వాళ్ళ కుతంత్రాలు మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా. ఇక భారతీయ జనతా పార్టీ ఏం చేసింది మా ప్రాంతంలో అంటున్నా. పదేళ్ల కింద నరేంద్ర మోడీ అధికారం రాకంటే ముందు నల్లధనాన్ని వెనక్కి తీసుకొని వస్తా, ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా, జన్ ధన్ ఖాతా తెరవండి, ధన ధన్ పదిహేను లక్షలు ఇస్తాను. ఎంతమందికి వచ్చినామా? ఎవరికైనా వచ్చినా? పదేళ్ళు అవుతుంది, పది పైసలు కూడా వేయనే నరేంద్ర మోడీకి ఓటేద్దాం ఆలోచన చేయండి. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, ఒక్క ఉద్యోగం చందుర్తి మండలం ఏ ఊరు కానీ భారతీయ జనతా పార్టీ.
ఆశీర్వచనం కావాలంటే బిడ్డ తెల్లముఖం వేసుకొని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, అంతే ఆశీర్వచనం అదే కదా. అవ మీ అందరినీ హృదయపూర్వకంగా తల వంచి జన్మదినం రోజు మీ ఆశీర్వచనం కోరుతున్నా. ఒక్కసారి రాజేంద్రరావు గారికి ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటేయమని కోరుతున్నా. ఎంతగా నాది గట్టి ఒక్కసారి సపోర్ట్ కొట్టి ఆశీర్వదించండి. నన్ను తనను కూడా ఆశీర్వదించాలంటే సీనాలను ఆశీర్వదించండి, అంతే కదా. మొన్ననే మూడు నాలుగు నెలల కింద మీ అందరు ఆశీర్వదించినందుకు సీనన్న ఎమ్మెల్యే అయినా, నన్ను హుస్నాబాద్ ప్రజలు ఆశీర్వదించినందుకు నేను ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, అన్న విప్ అయినా. మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేసి చెప్పిండు. ఎక్కువ టైం తీసుకోవాలి, ఎందుకంటే వేములవాడ మన ప్రధానమంత్రి పోయి వేములవాడకి ఏమైనా ఇస్తాడు కావచ్చు అని వచ్చి అనుకున్న సంతోషపడ్డా. కానీ వేములవాడ గురించి ఏం అడిగినే ఎన్నికల ఓట్లు అడగడానికి చచ్చిపోయాడు.
పెద్ద శివాలయం, దక్షిణ కాశీ, ఊరికే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఆ ప్రసాద్ స్కీమ్ కింద ఏమైనా ఇస్తారు అనుకున్నా, ఏం లే, ఖాళీ ఆ గాడిద గుడ్డు, ఆడ కూడా గాడిద గుడ్డ చేశారు. అయితే ఇలా నేను ఇంతకుముందే కోరిన మీ అందరూ ఆ యొక్క ఆశీర్వాదం నా జన్మదినం సంతోషంగా ఉండాలి. నేను మీ అందరికి పని చేయాలి. ఐదేళ్ళు మేము ఉంటాం అధికారంలో, ఐదేళ్ళు అధికారంలో ఉంటారు. ఇలా ప్రతి మాట పదేళ్ల తర్వాత మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం చేసిన ఇలా రాబోయే కాలంలో చంద్రుడిలో ఉన్న ప్రతి అక్క చెల్లె మహిళా సంఘం సభ్యురాలు అయితేనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల దాకా లోన్ ఇచ్చి వడ్డీ మీద కట్టుకునే విధంగా చర్యలు తీసుకునే ప్రభుత్వం మాట మనం చెప్తా ఉన్నాం. రేపు మనోళ్ళు కూడా మొగోళ్ళు కూడా పైసలు అవసరం పడితే ఇంటికాడ పోయి భార్య నడుపుకునేటువంటి విధంగా ఆర్థికంగా మహిళలు ఎదిగించే విధంగా కార్యక్రమం తీసుకోబోతుంది. దయచేసి ఆలోచన చేయాలి. గతంలో పదేళ్ల మహిళా సంఘాలకు ప్రాధాన్యత లేదు, రాబోయే కాంగ్రెస్ లో మీరే ప్రాధాన్యత అనే మాట సందర్భంగా మనం చేస్తూ నేను ఎక్కువసేపు చెప్పా. మీ అందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీని మొన్న ఎట్లయితే ఆది శ్రీనివాస్ గారు గెలిపించారో, నేను ఆది శ్రీనివాస్ గారి తెల్లబొగ వేసుకొని గౌరవంగా మళ్ళీ రాజేంద్రరావు గారిని మేమంతా ఎంపీగా గెలిపించి ఢిల్లీకి రాహుల్ గాంధీ దగ్గర తీసుకెళ్ళినప్పుడే మొన్న మొదటి పరీక్ష పాస్ అయినాం, ఇలా రెండో పరీక్ష పాస్ అవుతున్నాం. పేపర్ వన్ పేపర్ టూ ఉంటా ఉందా ఏ లీడర్లు? Paper one paper two paper one pass చేసిరు, పేపర్ టూ పాస్ అయితేనే మీరందరూ పొద్దుగాల. కాబట్టి దయచేసి అలా ఒకసారి మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వాదాలు కోరుతూ అందరికీ నమస్కారం చెప్తే ఎక్కువ సమయం తీసుకోకుండా సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.